ఏ స్థాయి నుంచి దీపని కార్తీక్ని ఏ స్థాయికి తీసుకొచ్చావని చెప్పి జ్యోత్స్న అయితే దీపని నానా మాటలు అంటూ ఉంటుంది. హలో జ్యోత్స్న గారు, మీరు టిఫిన్ చేశారా? మీరు వెళ్తే మాకు చాలా పని ఉంది అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి మీరు దయచేసి వెళ్ళండి అని అయితే అంటూ ఉంటాడు. మాకు చాలామంది కస్టమర్స్ వెయిటింగ్, అసలే టిఫిన్లో చట్నీ చాలా బాగుందని ఇప్పటికే టాకు అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి జ్యోత్స్న అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంట్రా ఎలా ఉండవలసిన వాడివి ఎలా ఉన్నావు అని చెప్పి పారిజాతం అయితే అలా అంటూ ఉంటుంది. అలా అనేసరికి మా గురించి మీరు ఆలోచించక్కర్లేదు కానీ వెళ్ళండి అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఒక సెల్ఫీ తీసుకొని వెళ్ళిపోతాను అని పారిజాతం అనేసరికి సెల్ఫీ అవి ఉండైతే ఫొటోస్కి స్టైల్స్ ఇస్తానని చెప్పి కార్తీక్ అయితే బా ఇడ్లీ బండి దగ్గర కూర్చొని అయితే స్టైల్స్ ఇస్తూ ఉంటాడు కార్తీక్ దీపతో దీపని పట్టుకొని. ఇక పూరీ పూరీలు ఉన్న ట్రే పట్టుకొని అయితే ఇలా స్టైల్స్ ఇస్తూ ఉంటాడు. ఈ స్టైల్ తీసుకో అని అయితే అంటూ ఉంటాడు. ఇక దీపని దగ్గరికి తీసుకొని ఈ స్టైల్ కూడా తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా స్టై ఒకదాని తర్వాత ఒకటి స్టైల్స్ ఇస్తూ ఉంటే పారిజాతం తీస్తూ ఉంటుంది. అదంతటికి జ్యోత్స్న అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. కార్తీక్ ఏంటి బావేంటి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, అస్సలు గిల్టీ ఫీలింగే లేదు అని అయితే అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక పారిజాతం మీద జ్యోత్స్న దగ్గరకు వచ్చి ఏదో చేస్తామని అన్నావు కదా, ఏం చేసావని అంటే బావ కళ్ళల్లో ఆనందం చూసావా, ఆ ఆనందం చూసాక ఏం చేయాలనుకున్నా చేయడానికి వీలు లేకుండా చేసేసాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దగ్గరుండి వడ్డించి టిఫిన్ అయితే పెట్టేసి కార్తీక్ అయితే ఇక వెళ్ళండి అని అయితే మొహమాటం లేకుండా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా సీరియస్ అవుతుంది వాళ్ళు చేసిన పనికి. ఇక ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది జ్యోత్స్న వాళ్ళ నాన్నని తీసుకొని.